హలో అండి, నా పేరు సందీప్. సందీప్ అనాలిసిస్ ట్వంటీ సెవెన్ ఛానల్కి అందరికీ స్వాగతం. మెయిన్ టాపిక్ వచ్చేసి అమరావతి మీద సాక్షి న్యూస్లో ఒక సెన్సేషనల్ కామెంట్స్ అనేది చేయడం అనేది జరిగిందండి. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎంబడే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. బేసికల్గా అమరావతి గురించి సాక్షిలో ఒక జర్నలిస్ట్ దారుణమైన మాట అనేది అనడం అనేది జరిగిందండి. ఏమన్నారు అనేది తెలుసుకున్నాం. అమరావతి అనేది ఒక వేశ్యల రాజధాని అనే ఒక వర్డ్ అనేది యూజ్ చేయడం అనేది జరిగింది. దీని అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఎవరైతే ఈ మాట అన్నప్పుడే పక్కన్న హోస్ట్ వచ్చేసి దాన్ని ఖండించుంటే బాగుండేది. దాన్ని ఖండించకుండా దాన్ని సపోర్ట్ చేయడం అనేది తప్పనే నాకు అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే దీనివల్ల వైసీపీ పార్టీకి ఎంతో డ్యామేజ్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మెయిన్గా అమరావతి ఇప్పుడు ఉండడం అనేది జరిగింది. దాన్ని మరొకసారి రెచ్చగొట్టే ప్రయత్నం అనేది వైసీపీ పార్టీ అనేది చేయడం అనేది. దీంట్లో ఆన్సర్బుల్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, అలాగే సాక్షి పత్రిక కూడా ఉంటుంది. ఇలాంటి మాటలు అనిపించడం అనేది ఎంబడి క్షమాపణ చెప్పించే ప్రయత్నం అనేది ఎవరు కూడా చేయలేదు. ఇది మెయిన్గా ప్రజల్లో వ్యతిరేకతకు కారణమైంది. ప్రజల్లో కూడా మెయిన్గా ఏమనుకుంటున్నారంటే ఇలాంటి మాటలు అనాల్సిన అవసరం లేదు అనేది ప్రజల్లో ఉన్న భావన. దీన్ని చాలా వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెస్పాన్సిబుల్ తీసుకొని అతన్ని మెయిన్గా క్షమాపణ చెప్పించే ప్రయత్నం అనేది చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఇది స్క్రిప్టెడ్గా ముందే ఇచ్చారని అని అంటున్నారు, కానీ దానికి ప్రూఫ్స్ లేవు. కానీ మనం ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ప్రూఫ్స్ అనేది ఉన్నప్పుడే మనం మాట్లాడితే దానికి ఒక క్రెడిబిలిటీ అనేది ఉంటుందని నేను అనుకుంటాను. అందరూ అంటున్నారు కానీ నేను మాత్రం దాని గురించి ఏమీ కామెంట్ అనేది చేయదలుచుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే ఒక అమరావతి అనేది డెవలప్మెంట్ ఇప్పటికిప్పుడు కాదండి, అయినా కానీ దాన్ని ఎడ్యుకేట్ చేసే విధానం వేరు. మీరు ఏమన్నా ఎడ్యుకేట్ చేయాలనుకుంటే అమరావతి అనేది ఇప్పుడు డెవలప్ కాదని ఒక ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వచ్చేసి పోయిన ప్ర తెలుగుదేశం ప్రభుత్వం ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకుంటుంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం నలభై వేల ఎకరాలు తీసుకుంటుంది. దానివల్ల కరప్షన్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది అనేది ప్రజలకు ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. దీనివల్ల చాలా అప్పులు తీసుకుంటున్నారు, మెయిన్గా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంది, మన ఆ క్యాపిటల్ అనేది డెవలప్ కాలేదు. మెయిన్గా తెలుగుదేశం హయాంలో చాలా వరకు ఏదైతే టెంపరీ బిల్డింగ్స్ మాత్రమే కట్టారు అనే విషయాన్ని మనము ప్రజలకి చెప్పాల్సిన అవసరం అనేది ఉందండి. అలాంటి ఎడ్యుకేట్ చేసి మెయిన్గా చేయాల్సిన అవసరం ఉంది, కానీ ఇలాంటి అక్కసు కక్కాల్సిన అవసరం అనేది మెయిన్గా లేదని నాకు అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఈ ఇది అడ్డు పెట్టుకొని ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక గోబెల్స్ ప్రచారం అనేది చేయబోతున్నారు, పెద్ద గేమ్ అనేది ఆడబోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే వైసీపీ పార్టీకి ఒక సింపతి అనేది వచ్చిన దాన్ని ఈ మాటతో వీళ్ళు జడగొట్టుకున్నారు బేసికల్గా. ఇప్పుడు అంటే చాలా ఎవరైతే పాజిటివ్ ఉన్న వాళ్ళు కూడా ఈ మాట అనడం అనేది తప్పనే అంటున్నారు. దీన్ని మెయిన్గా గమనించాల్సిన అవసరం అనేది ఉందండి. వైసీపీ పార్టీ కూడా ఏదైతే అమరావతిలో ఉన్న నోటుపాటిని విమర్శించాలి కానీ మనము వ్యక్తిగతంగా వెళ్ళిపోయి విమర్శించడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. ఇది మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వర్తిస్తారు. ఎందుకంటే ఒక అవుట్ ఆఫ్ the box వెళ్ళి చేయించడం అనేది కరెక్ట్ కాదని అంటున్నారు. కానీ ఇది ఏం జరుగుతుంది అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే మన అమరావతిలో మనకి ఇష్టం లేకపోతే ఒక మనం ఎడ్యుకేట్ చేయాల్సి, దీనివల్ల ఇది ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంది. కానీ అలాంటి చెప్పకుండా మనము వ్యక్తిగత విమర్శలకే వెళ్ళినాం అనుకోండి, దానివల్ల మనకే నష్టం. అది పూర్తిగా కూడా గమనించాల్సిన అవసరం ఉందండి. ఇది నా అభిప్రాయము. మెయిన్గా వచ్చేసి ఏదైతే ఈ వర్డ్స్ అనేదాన్ని మెయిన్గా అతనితో క్షమాపణ చెప్పించడం అనేది జరగాల్సిన అవసరం అనేది ఉంది. ఏంటంటే దీన్ని ఇప్పుడు క్లియర్ అప్ చేసుకోవాల్సిన అవసరం అనేది వైసీపీ పార్టీ మీద ఉంది అనమాట. ఇప్పుడు కానీ క్లియర్ అప్ అనేది జరగకపోయిందంటే అది చాలా వ్యతిరేకంగా వెళ్ళే అవకాశం అనేది ఎక్కువగా ఉండే ఉండొచ్చండి. ఇదే అండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వెంబడే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.